ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరికీ ఈరోజు సత్తు రస సింధూరం చెప్తా వినండి. సత్తు రసము సింధూరం ఎలా అంటే, శుద్ధి చేసిన సత్తు అయినా సరే, కట్టిన సత్తు అయినా సరే ఒక 10 గ్రాములు తీసుకోండి. మీరు మొత్తాదులు పెట్టకపోయినా 10 గ్రాములు తీసుకోండి. 10 గ్రాములు పాదరసం తీసుకోండి. ఈ రెంటిని మనం ఏం చేయాలి, దొందించుకోవాలి. దొందించుకున్న తర్వాత తగరం కూడా తాళకం ఒక 10 గ్రాములు తీసుకోండి. అది కూడా బాగా మెత్తగా పచ్చిదైనా సరే కట్టిందైనా సరే ఏదో ఒకటి తీసుకోండి. అలాగే ఇంగిలీకం ఓ 30 గ్రాములు తీసుకోండి. ఇంగిలీకం వలందా ఇంగిలీకం తీసుకోండి. ఇవన్నీ పచ్చి భాగాలన్నమాట. ఈ మొత్తం బాగా నూరాలి. నూరుకునేటప్పుడు మనం ఏం చేయాలి, మైలుతుత్తం ఒక 10 గ్రాములు అందులో వేయండి. మళ్ళీ మైలుతుత్తం 10 గ్రాములు అందులో వేసేసి మొత్తం కలిపి నూరాల. నూరి పొడి అయింది కదా, పొడి అయిన తర్వాత గంధక జైనీరుతో బాగా అర్ధగంట సేపు మర్దన చేయండి. ఆ తర్వాత నవాసాగర జైనీరుతో ఒక అర్ధగంట సేపు బాగా మర్దన చేసి, ఆ తర్వాత మీరు బిల్లగట్టి ప్రమిదలో పెట్టి ఆరనిచ్చేసి సీలులు ఇచ్చి ఒక 8 సీళ్ళు వేయండి. వాలుకలో 4-5 గంటలు వండితే సింధూరం అయింది మిత్రమా. ఈ సింధూరాన్ని మనం ఏం చేయాలి, తీసుకోవాలి. తీసుకొని మనం ముందుగా అది పక్కన పెట్టేసి ముందుగా మనం ఏం చేయాలంటే పాదరసం అగ్నికి నిలుపుకుంటే ఇంకా మంచిదే. ఎలా నిలుపుకోవాలంటే ఇంతకుముందు గతంలో నీకు మీ అందరికీ వీడియోలు పెట్టి ఉన్న అగ్నికి ఎట్లా నిలపాలన్నది ఆ విధంగా చేసుకోండి. ఆ పాదరసం అగ్ని చేయమైంది అయితే ఇంకా మంచిదే, దానికి తప్పేం లేదు. ఆ విధంగా చేసుకోండి, ముందుకు పోవచ్చు. ఆ విధంగా చేసిన తర్వాత ఈ సత్తు రసము శుభ్రంగా సింధూరం అయి ఉంటుంది. ఈ సింధూరం తీసుకొని మీకు తెలిసిన భాగాలలో మీరు ముందుకు పోవచ్చు. అలా పోతే మీరు ఎప్పుడైతే మీరు శుద్ధి చేసిన సత్తు శుద్ధి అయినా బాధ లేదు. ఎట్లా అంటే ప్రతి ఒక్కళ్ళు మన రసవాదులు శుద్ధి చేసుకుంటే బాగుంటుంది, పచ్చి కాకుండా. రసము సత్తు ముందు ఫస్ట్ దొందించుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మీరు ముందుకు పోవాలి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు చూసి బాగా ఆలోచించుకొని చేసుకోండి.